నరసింహ నిలయం హిందువుల ఇల్లు. అఫ్కోర్స్ ఈ సచ్చినోడు హిందువే, ఈ పెట్టినోడు హిందువే. కాకపోతే నీతి లేదు కాబట్టి ఆడు క్రైస్తవుడు అయ్యాడు అంతే. పేరు చూడు, పేరు చూడరా, పీతల శ్రీనివాసరావు. పీతల శ్రీనివాసరావు. ఆడికి పేరు కూడా పెట్టలేడు వాడు, గాడ్. ఎక్కడ చూడు మళ్ళీ, నా నామమును మీరు నన్ను ఏం అడిగినో నేను చేతును. మరో పేరు అడగచ్చుగా, ఓ పేరు అడగచ్చుగా. నీకు పేరు పెట్టలేడు, పరలోకం ఇస్తాడు. ఇక్కడ పాయసం పెట్టలేడు, అక్కడ పరలోకం ఇస్తాడు. సరే, వాడు ఇస్తాడో చస్తాడో మాకు అనవసరం. ఇక్కడ పెట్టచ్చా ఇంటి ముందు? నీకు కోర్టుకు వెళ్ళారా, స్టేషన్కి వెళ్ళారా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారా? ఇంటి ముందు ఈ దరిద్రం ఉండకూడదు. ఇది మాకు అక్కర్లేదు. ఇది నీకు నచ్చితే నీ కొంపలో పెట్టుకో, మా కొంపల ముందు పెడితే కూల్చేస్తాం, అనుమానం ఏం లేదు. ఏంది ఈ దరిద్రం? ఈ దరిద్రం ఏంటి? ఈ రెండు ఉండకూడదు. ఇంటి ముందు ఏంటి? పీకేయండి. వాడికి ఒక రోజు టైం ఇవ్వండి, లేకపోతే లేపేయండి.
12వ తారీఖు టైం ఇచ్చాం ప్రభు.
ఆ?
12 టైం ఇచ్చాం. ఈ రోజు చేస్తానన్నారు.
ఇవాళ ఎంత డేటు?
ఈ రోజు 10. ఈ రోజు చేస్తానన్నాడు. ఇప్పుడు వరకు
12వ తారీఖు తర్వాత ఇది కనబడకూడదు. నీ కంపెనీ కొంపలో పెట్టుకో. ఇది అక్కర్లేదు మాకు ఈ దరిద్రం. నీకు పేరు కూడా పెట్టలేని చవటవాడు వాడు. గాడ్ నీకైతే అవ్వచ్చు, మాకైతే అక్కర్లే. వాడు ఫ్రాడ్, వాడు బ్యాడ్, వాడు మ్యాడ్, వాడు చవట, మాకు అక్కర్లే. ఇదేంది? ఎక్కడైనా కొబ్బరి తోట ఉండాలి, పూల తోట ఉండాలి, కూరగాయల తోట ఉండాలి. సమాధుల తోట ఏంట్రా నా బట్ట? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తీసేయండి.
అన్న, మీరు వచ్చండి, మీరు వెనకాల. అన్న, మీరు వచ్చండి. బండి ఎక్కండి.
భారత్ మాతాకి అమ్మ, అంత పేపర్ వచ్చిందా?
జై.
అన్న, ఏందన్నా, పెద్ద జెండా పెట్టాలి కదా మనం.
పెట్టారు.
పెడదామన్నా సరిగ్గా సరైన పెడదాం.
ఇది లేపేయాలి మీరు. మేము ఉంటాం. అర్థమైందా? అందరు తీసుకున్నానా? ఏకాదశి పేపర్.
మా కళ్ళు అయితే నా లేదు, దిగుతాం, కాల్చి దిగుతాం, కింద అగ్గి పెడతాం.
ఆయనకి ఇవ్వరా, రెడ్డి, యశ్వంత్.
ఏంటి?
యశ్వంత్. వాళ్ళకి. మరి ఏం పేరు
అసలు గురువు గారు మా బండి ఎక్కడ మామూలు విషయం కాదు.
యశ్వంత్, రా.
పేపర్లు ఎలాగే? యశ్వంత్, పేపర్లు, పేపర్లు. ఇవ్వు వాళ్ళకి, ఇవ్వు. వాళ్ళకి ఇవ్వు, అందరికి ఇవ్వు. వాళ్ళకి ఇవ్వు. ఇప్పుడు మామూలుగా అయితే గౌరవంగా తీసేయమని చెప్పాలి. వాళ్ళ గౌరవం ఉంటే కదా మనం గౌరవంగా చెప్పడానికి. మమ్మల్ని ముందు ఏంది కంపు? వాడు పీతల శ్రీనివాసరావు అంట. ఇప్పుడు ఎందుకు ఈ సమాధులు ఎందుకో తెలుసా? అరే రెడ్డి, సమాధులు ఎందుకు కడతారు తెలుసా? వీడు పీసుగాడు వచ్చి ఈ శవాలని లే అంటే లేచిపోతాయట. వీడు వచ్చేదాకా సమాధుల్లో కుళ్ళబెట్టాలి. ఆ శవం ఉంటుందా? ఎదవ సోది. జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. సమాధుల తోట, అక్కడ ఆట పాట. నా బట్ట లాస్ట్లో అది.